Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, జూనియర్ అనే ఒక సినిమా ఇవాళ రిలీజ్ అయింది సార్. గాలి జనార్దన్ రెడ్డి గారి కుమారుడైన కిరీటి హీరోగా లాంచ్ అయ్యారు. సో మంచి ప్రమోషన్ అయితే చేయడం జరిగింది రాజమౌళి గారితో అండ్ వెటరన్ యాక్టర్స్ జెనీలియా కూడా ఉండడంతో కాస్త బజ్ అయితే ఏర్పడింది సినిమా పైన. మరి ఎలా ఉంది సినిమా, మీ రివ్యూ ఏంటి సార్ ఈ సినిమా పైన?
రాధాకృష్ణారెడ్డి అనేటువంటి వ్యక్తి డైరెక్ట్ చేశాడు ఈ సినిమాని. అయితే డైరెక్షన్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే, ఒక హీరోని లాంచ్ చేసేటప్పుడు స్టార్ హీరో కొడుకులైతే జనరల్గా మేమేమి ఈజీగా లాంచ్ చేయట్లేదు, ఏదో స్టార్ కిడ్ కాబట్టి మేము అలా వచ్చేయడం లేదు తెర మీదకి. హార్స్ రైడింగ్ నేర్చుకున్నాడు మావాడు, ఫైట్స్ నేర్చుకున్నాడు, డ్యాన్స్ నేర్చుకున్నాడు, ఇలా రకరకాలుగా చెప్తారు. చెప్పి నటనకి సంబంధించి కూడా తర్ఫీదు పొందాడు అనేది చివరిలో చెప్తారు. ప్రధానంగా ఈ హార్స్ రైడింగు, ఫైట్స్, దీనికి సంబంధించి డ్యాన్సులు, వీటికి సంబంధించిన జ్ఞానం ఉంది మావాడికి. అంటే స్టార్ కావటానికి అంతకు మించిన అర్హత ఉంటుంది అనేది ప్రోగ్రాం. దాదాపుగా ఈ సినిమా చూసిన తర్వాత కూడా నాకు అదే అభిప్రాయం కలిగింది. అంటే ఇతను ఒక బిజినెస్ టైకూన్ కొడుకు, గాలి జనార్దన్ రెడ్డి గారు జైలుకి కూడా వెళ్ళొచ్చినటువంటి పారిశ్రామికవేత్త, రాజకీయ పారిశ్రామికవేత్త. కాబట్టి ఆయనకు బ్రాహ్మణి స్టీల్స్ వ్యవహారము, రకరకాల వ్యాపారాలు, గందరగోళాలు చాలా ఉన్నాయి. ఈ నేపథ్యంలో తన కుమారుణ్ణి హీరోగా లాంచ్ చేయాలి అనుకుని చేశాడని నేను అనుకోను. కానీ ఆ కుర్రాడికి హీరో కావాలనేటువంటి కోరిక ఉంది. ఆ కోరికతో సినిమా చేద్దాం. సినిమా చేయాలంటే ఏం కావాలి? డ్యాన్సులు రావాలి, ఫైట్స్ రావాలి, ఇదే పద్ధతి. సేమ్ స్టైల్, హార్స్ రైడింగ్ రావాలి, మరొక రైడింగ్ రావాలి అనే పద్ధతిలో కొంత తర్ఫీదు పొందేసి అతను డైరెక్టర్ గారికి చెప్పింది కూడా అదే, నేను అద్భుతంగా ఫైట్స్ చేస్తానండి, డ్యాన్సులు విపరీతంగా నేర్చుకున్నాను అని. సో ఇవి రెండు ప్రధానంగా వచ్చినటువంటి హీరో పాత్రను పెట్టి సినిమా ఎలా తీయాలి అనేది అతని ప్రాబ్లం. ఆ ప్రాబ్లంతో అతను ఒక కథ లాంటిది రాసుకున్నాడు. ఇది టోటల్ కమర్షియల్ సినిమా. కమర్షియల్ సినిమాయే చేయాలి అంటే నిజానికి నటుడిగా ముందు జనాలకు పరిచయం కావాలి. పరిచయం కావాలి అంటే సినిమాలోకి ఎక్కాలంటే స్టార్ అవటం అనేది తర్వాత, స్టార్గా పుట్టాలి అని కోరుకోవటం ఇబ్బంది. నటుడు తర్వాత స్టార్ అవుతాడు.
చాలామంది ఇప్పుడు ఎన్టీ రామారావు గారు తొలి రోజుల్లో చేస్తున్నటువంటి సినిమాల్లో ఆయన స్టార్ కాదు. పల్లెటూరి పిల్లలో కానీ లేకపోతే షావుకారు సినిమాలో కానీ ఆయన హీరోగా చేశాడు కానీ స్టార్ కాదు. రాజు పేద ఈ సినిమాలన్నీ అలా చేసుకుంటూ వెడుతూ క్రమంగా స్టార్డమ్ వచ్చిన తర్వాత ఆయన స్థాయి పెరిగింది. స్టార్ అని ఆయన కూడా అనుకోకపోవడం వల్లనే తోడు దొంగలు లాంటి సినిమాలో వృద్ధ పాత్ర కూడా చేస్తాడు. రాజు పేద సినిమాలో ఒక పిల్లవాడికి తండ్రి పాత్ర కూడా చేసేసాడు. ఏం మొహమాట పడలా. నటుడిగా ముందు మార్కులు కొట్టేస్తే ఆ తర్వాత స్టార్డమ్ ఆ గొడవ వేరు అని. చివరి వరకు కూడా తనలో నటుడు స్టారు ఇద్దరు ఉన్నారని అనుకునేవాడు ఆయన. అక్కినేని నాగేశ్వరరావు కూడా అంతే, కృష్ణ గారు కూడా అంతే. నటుడిగా తన్ని తాను ప్రూవ్ చేసుకున్న తర్వాత స్టార్డమ్ గొడవ అని అనుకున్నారు అందరూ, చిరంజీవితో సహా. కానీ స్టార్ కిడ్స్ మాత్రం అలా అనుకోలేదు. నాగార్జున లాంచింగ్ ఎలా అని నాగేశ్వరరావు గారు కూడా ఒక యాక్షన్ సినిమా వి మధుసూదన్ రావు గారి డైరెక్షన్లో అలా అనుకునే డిజైన్ చేశారు. అలాగే కృష్ణ గారు కూడా వాళ్ళ పెద్ద అబ్బాయిని అలాగే లాంచ్ చేశాడు. కాకపోతే కృష్ణ గారి పెద్ద అబ్బాయిని ఆయన లాంచ్ చేయడానికంటే ముందే నటుడిగా దాసరి గారు లాంచ్ చేశాడు. దాసరి గారు నీడ అనే సినిమాలో అతన్ని నటుడిగా, అతనిలో నటన ఉంది, అతన్ని ఉపయోగించుకుంటే ఇండస్ట్రీకి ఉపయోగపడే నటుడే అనే విషయాన్ని చెబుతూ సినిమా తీశాడు ఆయన. ఇలా చాలామంది. కానీ ఇక్కడ గాలి జనార్దన్ రెడ్డి గారి కుమారుడు స్టార్గా ఉద్భవించాలి అనుకున్నాడు. ఉద్భవించటం లేదు, సంభవించటం. ఒక స్టార్గా సంభవించాలి అనుకున్నాడు అతను. అనుకుని ఒక ఫక్త్ కమర్షియల్ సినిమాతో లాంచ్ అయ్యాడు. లాంచ్ అయిన అంటే నటుడిగా ప్రూవ్ చేసుకుని తర్వాత స్టార్డమ్ ఇవన్నీ కాదు, స్ట్రైట్ స్టార్ అనుకున్నాడు ఆయన. అందుకని నటనకి సంబంధించిన వ్యవహారాల గురించి పెద్దగా ఆయన పట్టించుకోలేదు. ఈ సినిమాలో నటుడిగా అతను ఏమీ లేదు. కాకపోతే అతనికి డ్యాన్స్ అద్భుతంగా తర్ఫీదు ఇచ్చారు. కొంచెం బాడీ లాంగ్వేజ్లో ఎన్టీఆర్ కనిపించాడు, జూనియర్ ఎన్టీఆర్. డ్యాన్సులు చాలా అద్భుతంగా చేశాడు. శ్రీలీలతో పోటీపడి కాదు, శ్రీలీలను మించి కూడా డ్యాన్స్ చేశాడు. కాబట్టి అతనికి విద్య నేర్పినటువంటి గురువుల్ని మెచ్చుకోవాలి ఈ సినిమా చూసిన తర్వాత. అలాగే యాక్షన్ ఎపిసోడ్స్ బాగా చేశాడు. హీరోయిజం ఎలివేట్ చేయటానికి ఒక బలమైన కథ ఉండాలి, ఒక కథ లాంటిది ఏదో ఉండాలి అనేది ఆ ప్రయత్నంలో భాగంగా ఒక గ్రామీణ నేపథ్యాన్ని ఎంచుకున్నారు. ఆ గ్రామీణ నేపథ్యానికి వెళ్ళటానికి ఒక లీడ్ హీరోయిన్ పనిచేసేటువంటి ఆఫీస్లో హీరో గారు కూడా పనిచేయటం, అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఒక జెనీలియాతో ఒక క్యారెక్టర్ చేయించారు.
ఆవిడకి ఒక ప్రాబ్లం ఉంటుంది. ఆ ప్రాబ్లం ఒక ఊరితో ప్రాబ్లం. ఆ ఊరితో ఎందుకు ప్రాబ్లం అనేది సినిమా కథ. అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. తనకి నచ్చని ఊరికి తనకి నచ్చని వ్యక్తితో కలిసి వెళ్ళాల్సినటువంటి ఒక పరిస్థితి. హీరోతో కలిసి వెళ్ళటం, హీరో ఆవిడకి నచ్చడు, తనకి నచ్చని వ్యక్తి తనకు నచ్చని ఊరు, ఇతనితో కలిసి ఆ ఊరికి వెళ్ళాల్సి రావటం, ఆ ఊళ్ళో వ్యవహారాలు, ఈ నేపథ్యం అంతా కూడా మనకి మహేష్ బాబు గారు నటించినటువంటి మహర్షి, శ్రీమంతుడు ఆ ఛాయల్లో నడుస్తుంది అక్కడ కథ. సో ఆ ఏరియాలో జెనీలియాతో కొంత సెంటిమెంటు, ఎమోషను అవేవో పండింపజేసేటువంటి ప్రయత్నం ఒకటి జరిగింది. ఇదంతా సెకండ్ హాఫ్ కసరత్తు. ఫస్ట్ హాఫ్ టోటల్గా ఫిల్లింగ్ కోసం కేటాయించారు. సెకండ్ హాఫ్ అనేది ఉండాలి కాబట్టి ఫస్ట్ హాఫ్ ఒకటి ఉండాలి అన్న పద్ధతిలో డిజైన్ చేసుకున్నాడు. కానీ అతను ఎమోషనల్గాను ఇతరత్రా సెంటిమెంటల్గాను కనెక్ట్ చేయాలనుకున్న వ్యవహారం అంతా సెకండ్ హాఫ్లో పెట్టుకున్నాడు. సెకండ్ హాఫ్ బాగుండి ప్రేక్షకుడు అద్భుతం అనుకుని బయటకు వెళ్తే చాలు అనేది ఒక గ్రామర్ రాసేసుకున్నారు సినిమా వాళ్ళు. కాబట్టి ఫస్ట్ హాఫ్ను గాలికి వదిలేసే పరిస్థితి చాలామంది చేస్తున్నారు. కమర్షియల్ సినిమా తీసే ప్రతి డైరెక్టరు చేస్తున్న మిస్టేక్ అదే. అక్కడ లాక్ చేసేటువంటి, అంటే ఫస్ట్ హాఫ్లో ఎలా లాక్ చేస్తున్నావు ఆడియన్ని, లాక్ చేసి ఇంటర్వెల్లో బయటకు పంపించి లోపలికి వచ్చాక లాక్స్ ఎలా ఓపెన్ చేస్తున్నావు అనేది ఫార్ములా. అసలు పూర్తిగా ఫస్ట్ హాఫ్ గాలికి వదిలే పని కాదు, కానీ ఇక్కడ తప్పనిసరి పరిస్థితి. అంతకు మించిన కథ నడవదు. అంటే ఇతనితో పాటలు ఉండాలి, డ్యాన్సులు ఉండాలి, అతనికి వచ్చింది అది, యాక్షన్ ఎపిసోడ్స్ ఉండాలి, ఫైట్స్ ఉండాలి. ఈ వ్యవహారం అంతా పెట్టేసి ఫిల్ చేసేసి, అంటే హీరోకి వచ్చిన విద్యలతో ఫస్ట్ హాఫ్ ఫిల్ చేసి సెకండ్ హాఫ్లో ఏదో కథ నడుపుతున్న అనుభూతి కలిగిస్తూ, కథలో భాగంగా ఇతను ఏదో ఫైట్స్ చేస్తున్నాడు అనే అనుభూతి కలిగిస్తూ నడిపాడు. పోతే ఈ దర్శకుడి ప్రయత్నానికి రకరకాలుగా సహకరించాడు ఆయన దేవిశ్రీ ప్రసాద్. తన బీజిఎంతోనూ పాటలతోనూ ఆ పాట చాలా పెద్ద హిట్ అయింది ఆల్రెడీ, వైరల్ వయ్యారి అనే పాట. ఈ వైరల్ వయ్యారి అనే పాట మీద రకరకాల మీమ్స్ తయారు చేసి ఈ సినిమాని ప్రమోట్ చేయడానికి రకరకాల కష్టాలు పడుతున్నారు. అందులో భాగంగా శ్రీలీల గారి అమ్మమ్మ గారితో ఒక వీడియో చేసి కూడా బయటకు వదిలారు. నువ్వే వైరల్ వయ్యారట కదా అని శ్రీలీల ఆవిడ అడగటం, ఆవిడ లేదు లేదు నేను కాదు నువ్వే అంటాం. ఇలా ఈ రకరకాల ప్రమోషనల్ యాక్టివిటీలో భాగంగా ఈ సినిమాని జనానికి ఎక్కించే ప్రయత్నం కూడా బలంగా చేశారు. ఇన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ థియేటర్కి జనాలు ఎలా వస్తారు, ఏం మాట్లాడుకుంటారంటే, ఇప్పుడు పరిస్థితి ఎలా తయారైందంటే థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలా లేకపోతే కథ చెప్పాలా అనే ఒక జంక్షన్లోకి డైరెక్టర్లు వెళ్ళిపోయారు. ఈ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇలాంటి స్టార్లు ఉంటే ఈజీ అయిపోతుందని డైరెక్టర్లు అనుకుంటున్నారు.
అక్కడ కొంచెం కెమెరా, ఇతర టెక్నికల్ వ్యవహారాలు బలంగా పెట్టేసుకుంటే మిగిలిన ఆటోమేటిక్గా అది నడిచిపోతుందని. కానీ ఒక పాజిటివ్ డైలాగ్ థియేటర్లోంచి బయటకు రాకుండా జనాలు థియేటర్కి కదలటం లేదు. స్టార్ ఉన్నాడు లేకపోతే ఇంకేవో ఉన్నాయి అనుకుని థియేటర్లకు రావడం లేదు జనాలు. ఈ కండిషన్ని గుర్తించాలి. ఒకటేమో ఒక మంచి సినిమా తీయాలి అని అనుకుని ఉండాలి ముందు. అనుకుని ఈ స్టార్ వాల్యూ సరుకంతా వేయకుండా ఒక నటుడిగా ఒక మంచి కథ తీసుకుని అతన్ని అలా ఎమర్జీ చేసుంటే బాగుండేది. బెల్లంకొండ సురేష్ గారి రెండో కుమారుడు అలాగే లాంచ్ అయ్యాడు. అది పద్ధతి. గణేష్ అది పద్ధతి. అలాగే ఆనంద్ దేవరకొండ తను కూడా ఒక నటుడిగా తను రిజిస్టర్ కావాలి అనే ప్రయాణమే అతనిది. అతను చేస్తూ వస్తున్న పాత్రలన్నీ అలాంటివే. అది పద్ధతి. అలా లాంచ్ చేసి నెమ్మదిగా ఈ మెటీరియల్ కూడా ఉంది తన దగ్గర అని చెబుతూ అటు కమర్షియల్ వైపు నడపటం. ఈ మధ్య కాలంలో హీరోగా కొంచెం పాపులారిటీ సంపాదించుకున్నటువంటి కలర్ ఫోటో హీరో ఉన్నాడు సుహాస్. అతను రెండు సినిమాలు, అతను సక్సెస్ఫుల్ సినిమాలు రెండు కథను నమ్ముకుని కథలో ఒక పాత్రగా నడిచినవే, అంబాజీపేట బ్యాండ్ పార్టీతో సహా. అయితే నెమ్మదిగా తన ఒక ఐడెంటిటీ వచ్చేసింది అనుకున్న తర్వాత నెమ్మదిగా కమర్షియల్ వేలో కూడా తను అంటే ఎలివేట్ అవ్వాలి అనే ప్రయత్నంలో మొన్న ఒక సినిమా చేశారు. అది ఆశించిన స్థాయి, ఆ ముందు సినిమాల స్థాయిలో నిలబడాల. అంటే ఇంకా టైం ఉంది అతనికి. అంటే ఇప్పుడు ఈ ప్రయాణం చూస్తే, ఈ వీళ్ళు తీసుకుంటున్న మలుపులు చూస్తే, జనాల నుంచి వస్తున్న రిజెక్షన్ చూస్తే, ఈ రకమైనటువంటి యాక్షను, హడావిడి, పాటలు ఇవి మాత్రమే ఉంటే జనం థియేటర్లకు వచ్చే పరిస్థితి ఉన్నట్టుగా కనిపించడం లేదు. బహుశా అందుకనేనేమో స్టార్ హీరోల సినిమాల్లో పాటలు తగ్గుతున్నాయి గతంలో కంటే కూడా. కొన్ని సందర్భాల్లో పెడుతున్నారు కానీ చాలా సినిమాల్లో తీసేసే నడుపుతున్నారు. ఇది గుర్తించాలి. ఇది గుర్తించి హీరోని, ఒక పెద్ద హీరోని ఇంట్రడ్యూ, పెద్ద హీరోని అనుకోకుండా లాంచింగ్ హీరో ఒక నటుడిని మనం పరిచయం చేస్తాం, ఆ నటుల్లో ఈ క్వాలిటీస్ కూడా ఉన్నాయి అని చెప్పుకుంటూ వెడుతూ క్రమంగా ఒక కమర్షియల్ సినిమా కథ లేకుండా కూడా నడిపి సినిమా సక్సెస్ చేయొచ్చు. చిరంజీవి చేసింది అదే. చిరంజీవి దాదాపు తను ఎంట్రీ ఇచ్చిన తర్వాత 7-8 ఏళ్ళు క్యారెక్టర్స్తోనే వెళ్ళాడు.
ఆ తర్వాత నెమ్మదిగా అభిలాష ఈ సినిమాల తర్వాత మంత్రి గారి వియ్యంకుడు, ఖైదీ ఇవన్నీ పడిపోయిన తర్వాత నెమ్మదిగా కథ లేకపోయినా పర్లేదు హీరో మీద నడిపేయచ్చు సినిమాని అన్న తరహా సినిమాలు అప్పుడు చేశాడు. అవి కూడా తక్కువే. అలాంటివి ఒక 4-5 చేసి మళ్ళీ ఒక పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ రోల్ ఎంచుకుని మళ్ళీ నేను నటుండే అనే విషయం గుర్తు చేసుకుంటూ అలా నడిపాడు కెరియర్. అది రూటు. ఆ రూట్ పట్టుకోకుండా వదిలిపెట్టేసి స్టార్గా బోర్న్ అంటే స్టార్గా సంభవిస్తాను ఉద్భవిస్తాను అంటే కష్టం. ఈ జూనియర్ సినిమా అలాంటి ప్రయోగము, ప్రయత్నము. ఈ ప్రయత్నంలో అంటే ఇది ఒక కూరలో ఏమేమి వేయాలని మాన్యువల్లో ఉందో, అంటే ఒక వంటల పుస్తకం దగ్గర పెట్టుకుని పద్ధతిగా వాళ్ళు చెప్పిన పద్ధతిలో 50 గ్రాములు 100 గ్రాములు తూచి వేసేసి వంట చేసినట్టుగా తయారైంది సినిమా. అంతకు మించి ప్రత్యేకత ఏమీ లేదు సినిమా. విపరీతంగా కష్టపడ్డాడు హీరో. అంటే తనకు వచ్చిన విద్యలు కెమెరా ముందు ప్రదర్శించడానికి అతను కష్టపడ్డాడు. అతని విద్యలు ప్రదర్శింప చేయడానికి అవకాశం కల్పించాను అనే ఆనందంలో డైరెక్టర్ గారు ఉన్నారు. హీరో గారు అలా డాన్సులు చేయడానికి సహకరించారనేటువంటి ఆనందంలో హీరోయిన్ గారు ఉన్నారు. హీరో గారు యాక్షన్ ఎపిసోడ్స్ సెంటిమెంట్ పండించడానికి ఒక విలేజ్ కథలో భాగమయ్యానని రవిచంద్రన్ లాంటి వాళ్ళు కూడా అనుకునే పరిస్థితి కల్పించారు. అలా జూనియర్ అనే సినిమా సబ్ జూనియర్గా మారింది. ఇది అంటే సాధారణ ప్రేక్షకులు థియేటర్కి వెళ్ళి ఈ సినిమాని అంటే ఇప్పుడు జనాలు ఇంప్రెస్ కావాలంటే ఒక పాయింట్ ఏదో కావాలి వాళ్ళకి. పాయింట్ లేకుండా మేము ఏదో నడిపేస్తాం సినిమా అంటే సినిమాని అలా అలా చూడటానికి జనం సిద్ధంగా లేరు. కారణం ఏంటంటే ఓటీటీల ద్వారా వీళ్ళ టేస్టుల్లో మార్పులు వచ్చేసినాయి. ఒకప్పుడు నడిచాయి ఇలాంటి సినిమాలు, కానీ ఇప్పుడు నడిచే పరిస్థితి లేదు. ఈ రియాలిటీని కూడా గుర్తించాలి. ఈ రియాలిటీ లేకపోవడం వలన సినిమా థియేటర్లో పెద్దగా పెర్ఫామ్ చేసే అవకాశం లేదు. ఏదో ఒక సినిమా రిలీజ్ అయింది, వెళ్ళిపోయింది, కొంత డబ్బులు సర్క్యులేట్ అయినాయి, కొంతమందికి ఉపాధి దొరికింది ఆ సినిమా ద్వారా, అంతవరకు మాత్రమే. జెనీలియా మళ్ళీ ఒకసారి తెర మీద కనిపించింది. కాసేపు ఆవిడని చూసి జనాలు ఎంటర్టైన్ అయ్యారు. ఒక్కసారి పాత ఆనాటి ఆవిడ డైలాగులు, సరదాగా నాలుగు కబుర్లు చెప్పుకుందామా, కాఫీ తాగుదామా టైప్ డైలాగ్స్ ఏవో ఉన్నాయి ఆవిడ. ఆ డైలాగ్స్ అవి ఒకసారి గుర్తు చేసుకుని